Hello everyone, welcome back to our channel Explore with Veda. So guys, Anantapur Ramachandra నగర్లో ఒక షాప్ అయితే ఓపెన్ అయిందండి, ఎస్ఎల్వి శారీస్ అని చెప్పేసి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకు శారీస్ అయితే అందిస్తున్నారండి. కొత్తగా స్టార్ట్ అయిందండి. అండ్ ఇవాళ జస్ట్ వన్ డే అయిందనమాట ఇనాగ్రేషన్ అయ్యేసి. అండ్ వీళ్ళ దగ్గర బెస్ట్ కలెక్షన్ అంతా కూడా ఇవాళ మనం ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వచ్చేసామండి. అడ్రస్ డీటెయిల్స్ వచ్చేటప్పటికి ఏంటంటే రామచంద్ర నగర్లో రాజహంస హ్యాపీ హోమ్స్ అపార్ట్మెంట్ అనమాట. సో మీకు లైక్ ఎక్కడి నుంచి అంటే రైల్వే రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఎలా రావాలి అని చెప్పేసి మీకు చూపించుకుంటూ వచ్చాను చూడండి ఒకసారి. కోటక్ బ్యాంక్ పక్కనైతే వస్తుంది, మెయిన్ రేట్కి వస్తుంది, ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. స్టేషన్ బ్యాక్ సైడ్ అనమాట అడ్రస్ వచ్చేటప్పటికి. స్క్రీన్ పైన కూడా నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, మీకు ఏదైనా డౌట్ ఉన్నా కాల్ చేసుకొని రావచ్చు. అండ్ వీళ్ళ దగ్గర స్పెషాలిటీస్ ఏంటి, ఎలాంటి ప్రైజెస్లో వీళ్ళు ఇస్తున్నారు, అండ్ ప్రతి కొ- కొత్త షాప్ కదా, కొత్త కొత్త డిజైన్స్ ఏం తీసుకొచ్చారు, ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. అండ్ నియర్ బై ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి బేసిక్గా ఏంటంటే ఏదైనా షాపింగ్ కావాలంటే మాత్రం మనము ఆ, లోపల టవర్ క్లాక్ అట్లా వెళ్ళాల్సి వస్తుంది అనమాట ఆ ఏరియాస్కి అయితే. బట్ ఇక్కడ మీకు ఈ నియర్ బై ఉన్న ప్లేసెస్ లో అండ్ చాలా వరకు రీజనబుల్ ప్రైసెస్ లో దొరుకుతుంది ఎస్ఎల్వి సారీస్ లో. ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో మనం తెలుసుకుందామండి. Without any further let's get into video. Before going to video మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
సో గైస్, కలెక్షన్కి వెళ్ళే ముందు అడ్రస్ చూడండి ఒకసారి. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే రైల్వే స్టేషన్ నుంచి కొంత ముందుకు వచ్చానమాట. సైఫుల్లా బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాను. సో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఈ ఏరియా అంతా కూడా రామచంద్ర నగర్ అంటాము. సో సైఫుల్లా బ్రిడ్జ్ కింద వెళ్ళి నుంచి వెళ్తున్నాం మనమైతే. సో రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ముందుకు వచ్చి సైఫుల్లా బ్రిడ్జ్ దగ్గరకు వచ్చాను. సైఫుల్లా బ్రిడ్జ్ దగ్గర స్ట్రైట్ వెళ్తున్నానండి. ఇంకా ఇక్కడ చూడండి, ఇలా వెళ్తే మనకి ఏంటంటే బస్ స్టాండ్ రోడ్కి వెళ్తుందండి. ఇలా వచ్చేటప్పటికి రామచంద్ర నగర్ అండి. స్ట్రైట్ వెళ్దాము. స్ట్రైట్ వెళ్ళగానే మనకి ఇక్కడ మెయిన్ రోడ్కి అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా మన ఎస్ఎల్వి శారీస్ ఇక్కడ మీరు చూసుకుంటే కోటక్ బ్యాంక్ అని చెప్పి కనిపిస్తుంది, కోటక్ బ్యాంక్. సో దీని పక్కనే అనమాట. ఇక్కడ చూడండి, దీని పక్కనే మనకు ఇక్కడ చూడండి ఇదేనమాట ఎస్ఎల్వి శారీస్. రాజహంస హ్యాపీ హోమ్స్ అనే అపార్ట్మెంట్ ఉంటుంది. సేమ్ అపార్ట్మెంట్లోనే ఒక షాప్ అనమాట కింద మనకు. ఇది వచ్చేసి అడ్రస్ అండి.
సో గైస్, ఇక్కడ చూస్తే మీకు ఎస్ఎల్వి శారీస్లో మీకు daily wear sarees దగ్గర నుంచి ఫ్యాన్సీ కాటన్ శారీస్, అలాగే డిజైనర్ శారీస్ కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఆల్ వెరైటీస్ దొరుకుతాయి వీళ్ళ దగ్గర. అండ్ కొత్తగా స్టార్ట్ చేశారండి, విత్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. ఫిక్స్ రేట్ అయితే ఉంటుంది. ఆన్లైన్ కూడా ఉంటుంది. ఏంటంటే మీరు టూ థౌజండ్ రూపీస్ పైన బిల్ చేసిన వాళ్ళకి ఆన్లైన్ అయితే పంపిస్తారండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను చూడండి. ఇప్పుడు కాటన్ శారీస్ అండి, సమ్మర్ స్పెషల్. సో కాటన్ శారీస్లో మీకు డిఫరెంట్ కలెక్షన్ వచ్చేసింది. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. Four hundred Five hundred ఈ రేంజ్లో అయితే ఉన్నాయి.
Starting cost.
సో ఒకటి చూద్దామండి శారీ అంటే ఇదంతా కూడా కమర్షియల్ అండి.
Okay.
అండ్ వీళ్ళు వీళ్ళు పెట్టిన డిస్ప్లే కూడా ఒకసారి మీరు చూడండి. కొంచెం మాల్ సెక్షన్లో అలా పెట్టేశారనమాట. ఎందుకంటే మీకు ఏంటంటే వచ్చిన కస్టమర్ కూడా ఈ విధంగా చూసుకొని వాళ్ళకి కావాల్సిన డిజైన్స్ కావాలంటే తీసుకోవచ్చు.
Yes yes.
దీంట్లో కలర్స్ ఏదైనా కావాలన్నా వీళ్ళు పిక్ చేసి ఇస్తారు అన్నట్లు. ఇంకా ఈజీగా ఉంటుంది పిక్ చేసుకోవడానికి. అలాగే కస్టమర్ చాయిస్ కూడా ఎక్కువ ఉంటుంది అన్నట్లు ఇంకా ఈ విధంగా పెట్టినట్లయితే. అండ్ చూడండి, శారీ వచ్చేటప్పటికి four hundred rupees, weight weightless అయితే వచ్చేసింది. సో ఈ విధంగా మీకు బాంధనీ స్టైల్ వచ్చేస్తుంది అనమాట మొత్తం అంతా కూడా.
ఇది చూడండి. So four hundred rupees only four hundred అండి శారీ అయితే. సో మనకి ఇది మళ్ళీ గంజి పెట్టాల్సి వస్తుంది కదండి ఇదంతా శారీకి. గంజి పెట్టుకుంటే సేమ్ ఇదే స్టిఫ్నెస్ వస్తుంది, లేదు అంటే మెత్తగా అయిపోతుంది.
ఇదే స్టిఫ్నెస్ వస్తుంది. ఎస్ ఎస్
ఓకే చూడండి, బ్యూటిఫుల్ శారీ అండి. So four hundred rupees only. అలాగే దీనికి బ్లౌజ్ ఒకసారి చూద్దామండి, బ్లౌజ్ ఎలా వచ్చేసిందో. సో జస్ట్ మీకు మోడల్కి ఒకటి చూపిస్తున్నాను. ఒకవేళ మీరు ఈ శారీ నచ్చినట్లయితే, లైక్ కాటన్ శారీస్లో మీకు బెస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్లో కావాలనుకున్నట్లయితే సో మీరైతే వచ్చి ఎస్ఎల్వీలు విజిట్ అవ్వండి. సో new shop అన్ని కొత్త కొత్త డిజైన్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో మీకు చూసుకుంటే ఇక్కడ చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. సో సపరేట్ పీస్ అనమాట. సో మనకు five point five sari cutting అయితే వస్తుంది, విత్ బ్లౌజ్ అయితే ఎక్స్ట్రా వస్తుంది అనుకుంటా. పన్నా కూడా మనకు బాగుందండి. వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే బోల్డ్ ఉన్నాయండి, దాదాపు వందల డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఇదే కాదు, వీళ్ళది కంప్లీట్గా మీకు గోడౌన్ కూడా ఉంటుంది.
five hundred
సో మీకు కావాల్సిన కలెక్షన్స్ అన్నీ కూడా తెప్పిస్తారనమాట, ఒకవేళ మీకు ఏదైనా colour కావాలన్నా కూడా.
six fifty అన్న five hundred
so ఇలా అయితే five hundred rupees. ఈ కాటన్లోనే సూపర్ నెట్ లాగా ఉంది కదండి ఇది, super net టైప్లో వచ్చింది.
yes super net type లాగా వస్తుంది ఇది.
super net మ్యాటి కాటన్, మ్యాటి కాటన్ చూడండి, మ్యాటి కాటన్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది. సో ఈ విధంగా కాటన్లోనే వెరైటీస్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ సూపర్ సూపర్ కలెక్షన్ అయితే ఉంది. ఒకసారి చూడండి, కాటన్లోనే ఇంకోటి ఇది చూడండి, హ్యాండ్ మేడ్
హ్యాండ్ మేడ్ ఇది, హాస్పిటల్లోనే hand made print.
Hand made print ఇదంతా కూడా. ఓకే, ఇది ఎంత వస్తుందండి? సిక్స్ హండ్రెడ్ వస్తుందా?
ఇది ఫైవ్ హండ్రెడ్ అక్క.
Five hundred rupees. Okay చూడండి, సిక్స్ ఫిఫ్టీ ఉన్నాయి కాటన్లో.
so six ఫిఫ్టీ కూడా ఉన్నాయి. యా,
కాటన్లో వెరైటీస్ అయితే ఉన్నాయి చూడండి. గైస్ చూసారు కదా, four hundred five hundred rupees నుంచి బ్యూటిఫుల్ కాటన్ శారీస్. మీకు వెరైటీస్ కూడా చాలా చాలా అంటే చాలా ఉన్నాయండి. వన్ బై వన్ చూపిస్తాను. యాక్చువల్లీ వీడియో కోసం అని చెప్పేసి ఒక టెన్ పీసెస్ అలా చూపిస్తున్నాను, కానీ బోల్డ్ అండ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. మీరు షాప్కి వచ్చి ఒకసారి చూసారంటే మీకు నచ్చిన కలర్ కాంబినేషన్, నచ్చిన డిజైన్స్లో వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూస్తున్నవి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ అండి ఇవన్నీ కూడా. So only five hundred rupees. దీంట్లో మనకు హ్యాండ్ ప్రింట్లో కూడా వస్తుంది అన్నట్లు. ఇంకా చూడండి, ఈ విధంగా హ్యాండ్లో కూడా హ్యాండ్ ప్రింట్ వస్తుంది అనమాట మొత్తం అంతా కూడా.
ప్యాచ్ వర్క్
ప్యాచ్ వర్క్లో కూడా అండి. సో ఇవన్నీ మనకు ఫైవ్ హండ్రెడ్ వస్తుంది అండి రేంజ్. ఓకే, సో నెక్స్ట్ item చూద్దామండి.
ఇవన్నీ five hundred rupees.
నెక్స్ట్ కాటన్లోనే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఒక శారీ అయితే ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ అండి, కాటన్లో చాలా అఫిషియల్ లుక్ అయితే ఉంటుంది. ముఖ్యంగా టీచర్స్ అండి, ఎక్కడెక్కడో వెళ్ళి జాబ్ చేస్తుంటారనమాట చుట్టుపక్కల విలేజెస్కి అంతా కూడా. సో వాళ్ళకైతే ఈ సమ్మర్లో ఇంత కంఫర్ట్లో ఉన్న కాటన్ శారీస్ అన్నీ మన బడ్జెట్లో, అది కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. బ్యాంక్ ఎంప్లాయీస్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, అండ్ ఎవ్రీ ఉమెన్ కూడా బయట వెళ్ళి వర్క్ చేస్తున్న ప్రతి ఒక్క ఉమెన్కి కూడా లైక్ ఇలాంటి శారీస్ అయితే డెఫినెట్లీ ఈ సమ్మర్లో యూజ్ అవుతాయండి. షిబోరిలో బాగానే ప్రింట్ వచ్చేసింది శారీ అంతా కూడా. మీకు చూసుకుంటే డిఫరెంట్గా ఉంది చూడండి, ఈ పళ్ళు కావచ్చు, ఇదంతా కూడా డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి. సో ట్రెండింగ్లో ఉన్న కొత్త డిజైన్స్ అన్ని కూడా తీసుకొచ్చేసారండి. I think నాకు తెలిసి ఈ డిజైన్ ఇప్పటివరకు మార్కెట్లో నేను చూడలేదు. సో బెస్ట్ కలెక్షన్ అనమాట. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి, సిక్స్ ఫిఫ్టీ. దీనికి కూడా మనకు బ్లౌజ్ వచ్చేసి సపరేట్గా వస్తుంది అన్నట్లు. ఇంకా సో చూపిస్తాను బ్లౌజ్ కూడా చూపిస్తాను. శారీ అంతా కూడా ఓవరాల్గా ఈ విధంగా అయితే ఉంటుంది, చూసారు కదా.
సిక్స్ ఫిఫ్టీ అండి. దీంట్లో మీకు కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది. కలర్ చార్ట్ ఒకసారి చూద్దామండి. కలర్ చార్ట్ వచ్చేటప్పటికి చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట.
బ్లౌజ్
సో ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అనమాట. ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా colour charts. Best colours chart అయితే ఉందండి. అన్ని బ్రైట్ కలర్స్ అనమాట. ఆల్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి మ్యాచ్ అవుతుంది. అండ్ కలర్స్ కూడా ఎవ్రీ పర్సన్కి కూడా మ్యాచ్ అయ్యే విధంగా అయితే ఉన్నాయి. సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ అండి. సో ఇవి సమ్మర్ కాటన్లో అయితే. ఇవే కాదు, ఇంకా వన్ బై వన్ కలెక్షన్ అంతా కూడా చూద్దామండి. ఎస్ఎల్వి శారీస్లో ఉన్న మొత్తం స్టాక్ అంతా కూడా వాళ్ళ వీడియోలో చూపిస్తాను. కొద్దిగా లెంత్ ఉన్నప్పటికీ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే బ్యూటిఫుల్ కలెక్షన్ మనకందరికీ కూడా ఎంతో ఇష్టమైన శారీస్ చూపిస్తున్నాను కాబట్టి ఎవరు స్కిప్ చేయొద్దు. గైస్, కాటన్లోని ఇంకొక వెరైటీ అండి, మలై కాటన్ అనమాట. సో ఇప్పటి వరకు మీరు శారీస్ చూస్తున్న దాంట్లో గంజి పెట్టాల్సి వస్తుంది మనకు. సో గంజి పెడితే ఏంటంటే స్టిఫ్గా ఇప్పుడు శారీ ఏదైతే చూపించారు కొత్త శారీ లాగా అలానే ఉంటుంది మెయింటెనెన్స్ అనేది, లేకపోతే మెత్తగా అయిపోతుంది అనమాట. బట్ ఈ ఇప్పుడు నేను ఈ చూపించే శారీస్కి వచ్చేటప్పటికి మీకు ఎలా యూజ్ చేయొచ్చండి, మీకు గంజి పెట్టే అవసరం లేదనమాట.
అవసరం లేదు.
సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఫ్లవర్స్తో వచ్చేసి చూడండి, ఈ విధంగా హ్యాండ్ పెయింట్ అనమాట. ఇదంతా కూడా ఫ్లవర్స్తో వచ్చేసింది డిజైన్ అంతా కూడా. సో మనకి ఇక్కడ ఏంటంటే దీనికి కూడా సపరేట్ బ్లౌజ్ ఈ విధంగా డిఫరెంట్గా ఇచ్చేసారు. అండ్ పళ్ళు కూడా చాలా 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 రిచ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది అండి, చూపిస్తాను మీకైతే. సో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. అకేషన్స్కి కూడా చాలా మంచిగా ఉంటుంది అనమాట కాటన్. చూసారా ఎంత రిచ్ పళ్ళు వచ్చేస్తుందో. అండ్ వీటిలో మీకు బోల్డ్ అని అయితే ఉన్నాయన్నమాట కలర్స్ అయితే. ఇది కాస్ట్ ఎంత వస్తుందండి నాకు? Five hundred rupees only, only five hundred rupees అండి. చూసారా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ బడ్జెట్లో అయితే వచ్చేస్తుంది. సో చూసుకుంటే వీటిలో వెరైటీస్ చూడండి, మీకు జస్ట్ అలా వీడియో కోసం చూపిస్తున్నాను కానీ ఇక్కడ ఈ మొత్తం ఈ ఇదంతా కూడా అవే పెట్టేశారు అనమాట. దాదాపు ఒక యాభై డిజైన్లు అయితే ఉన్నాయి. సో ప్రతి దాంట్లోనే మీకు కలర్ ఆప్షన్స్ కానీ డిజైన్స్ కానీ చూడండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఒకవేళ మీరు లాంగ్లో చూస్తున్నాము, ఈ డిజైన్స్ అన్ని బాగున్నాయి, ఈ రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి అనుకుంటే మీరు ఒక నాలుగైదు సారీస్ కానీ ఒకేసారి బుక్ చేసినట్లయితే ఆన్లైన్లో పంపిస్తారండి. సో బెస్ట్ కలెక్షన్, ఒకవేళ మీకు నచ్చితే డెఫినెట్లీ ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఈ సమ్మర్కి అయితే స్పెషల్ కలెక్షన్ అంతా వచ్చేసింది ఎస్ఎల్వీలో. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. గైస్, ఆ కాటన్ అయిపోయాయండి, ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చేసారు అంత అనంతపురం వాళ్ళకంతా కూడా. అండ్ మీరు చూస్తే ఈ డిజైన్ చూడండి, స్టోన్లో క్రేప్లో లైట్ వెయిట్ అండి. క్రేప్ కూడా మీకు మంచి ఫ్యాబ్రిక్ అనమాట, ప్రీమియం క్రే క్రేప్ వస్తుంది మన మెటీరియల్. అండ్ మీరు చూసుకుంటే కంప్లీట్గా ఫ్లోరల్ వచ్చేసింది, వైట్ స్టోన్తో ఈ విధంగా స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది. ఇదంతా పళ్ళు పాట అనమాట. పళ్ళు ఎడ్జ్లో కూడా మనకి ఈ విధంగా టాజల్స్ అయితే ఇచ్చేసాయి. ఇలా చూడండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా అనమాట, సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చేసింది, పింక్ కాంబినేషన్. సో వీటిలో మీకు కలర్స్ కూడా చాలా అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. కలర్ చార్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకుంటే ఇదంతా కూడా కలర్ చార్ట్ అండి. ఇది ఉంది కదా, ఇవన్నీ కూడా కలర్ చార్ట్. మీకు ఎల్లో కావచ్చు, రెడ్ కావచ్చు, బ్లూ, అలాగే మీకు స్కిన్ కలరు, లైట్ పింక్, ఇది చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ గ్రే కలర్ ఇదంతా కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. ఫిక్స్డ్ రేట్స్ అయితే ఉంటాయి. ఆల్మోస్ట్ ఏంటంటే చాలా తక్కువ మార్జిన్తో పెట్టడం జరిగింది. కొత్త షాప్ కదా, మా ఎక్కువ కూడా పెట్టుకోరు అనమాట కదా మీరైతే.
ఎస్, అవునండి.
కొత్త షాప్ కాబట్టి మీరు సెటిల్ అవ్వాలి ఇంకా కూడా.
అవునవును.
సో అదనమాట, చాలా తక్కువ తక్కువ రేట్లో అయితే ఇస్తున్నారు. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి.
సో గైస్, డైలీ వేర్లోని కొంచెం ఫ్యాన్సీలోకి వెళ్ళిపోదామండి. Only five hundred rupees range. మీరు చూస్తున్నారు కదా, మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా ఫ్లోరల్ విత్ సీక్వెన్సీ. సీక్వెన్సీ బాగా ట్రెండ్ అయిపోయింది. బార్డర్ శారీస్ కట్టి కట్టి బేజార్ అయిపోయిన వాళ్ళకి ఇప్పుడు కొత్త ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, తను వేసుకుంది కదా. సో ఈ విధంగా ఎంత గ్రాండ్ లుక్ అయింది చూడు, కంప్లీట్గా ఫ్లోరల్లో. దీనిలో మీకు బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మొత్తం సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వచ్చేస్తుందండి.
బ్లౌజ్
ఇలా వచ్చేసి సీక్వెన్స్ అయితే వస్తుంది అనమాట స్లీవ్స్కి అయితే. అండ్ వీటిలో మీకు కలర్ ఆప్షన్స్ అయితే బోల్డ్ అని అయితే ఉన్నాయని చూడండి. సో అన్ని కూడా బెస్ట్ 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 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. క్యాటలాగ్ ఐటమ్ అనమాట ఇది. సో రిపీటెడ్ కలర్స్ అయితే ఉండదు, కలర్స్ అన్ని చేంజ్ అవుతూ ఉంటాయి, డిజైన్ అట్లా ఉంటుంది అన్నట్లు ఇంకా. So catalogue item only five hundred rupees అండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో మంచి శారీస్, అలాగే మీకు క్వాలిటీ కూడా బాగుందండి. నేను చెప్పాను కదా, ఏ ఏరియాలో లైక్ మీరు ఎక్కడ వెతికే అవసరం లేదు అన్నట్లు. ఏ ఏరియానే కాదండి, మీరు ఎక్కడి నుంచి రండి హ్యాపీగా తీసుకోవచ్చు.
ఎక్కడి నుంచైనా రా
బట్ కాకపోతే ఏ ఏరియా వాళ్ళకైతే బెనిఫిటే కదండి.
బెనిఫిట్. Okay okay local
మీరు ఎక్కడో ఆటో పట్టుకుని ఎక్కడికో వెళ్ళడం కంటే ఆ ఆటో డబ్బులు మిగులుతుంది అండ్ మీ బడ్జెట్లో కూడా వస్తుంది కదా ఇక్కడ.
yes yes yes
సో ఇదన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. So guys, next collection laser ప్రింట్లో అనమాట. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా లైట్ వెయిట్ అయితే ఉంటుంది ఇది. సో అండ్ లుక్ కూడా మనకు చాలా ఎలిగెంట్గా అయితే ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో డిజైన్ అంతా కూడా. సో శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. మీకు మల్టిపుల్ కలర్స్ అయితే వచ్చేసింది. శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ అయితే ఉంటుందండి. ఈవెన్ మనము ఎంతసేపు వేసుకున్నా కూడా శారీ అనేది ఎంత డిస్కంఫర్ట్ అయితే అస్సలు ఉండదు, చాలా కంఫర్ట్ అయితే ఉంటుంది ఇలాంటి శారీస్ అయితే. బట్ ఇదేనే కాదు, బట్ మీరు ఇలాంటి శారీస్ చూస్ చేసుకుంటే ఎక్కడ తీసుకున్నా కూడా సో చాలా కంఫర్ట్ అయితే ఉంటాయి.
blouse
సో బడ్జెట్ వచ్చేటప్పటికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత గ్రాండ్ డిజైన్ వచ్చేస్తుందో. ప్లెయిన్ రాకోకుండా ఈ విధంగా డిజైన్ రావడం వల్ల ఏంటంటే ఇంకొంచెం గ్రాండ్గా ఉంటుంది అనమాట. సో ఆరు వందల రూపాయల సారీ అంటే ఎవరు నంబర్, ఒక వెయ్యి రూపాయలు ఐదు వందల సారీ ఉంటుంది అబ్బా ఇది అనుకుంటారు అన్నట్లు ఆ రేంజ్లో అయితే ఉంటుంది. అండ్ వీటిలో వచ్చేటప్పటికి ఏంటంటే మీకు చాలా రకాల కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. వన్ బై వన్ చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది అండ్ ఇది ఇవన్నీ కూడా ఉన్నాయండి ఇంకా కూడా. సో కలర్ చార్ట్ అయితే ప్రతి దాంట్లో మీకు టెన్ టు ట్వెల్వ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. షాప్కి వచ్చారంటే మీకు వన్ బై వన్ నిదానంగా చూడొచ్చు అనమాట. ఈ విధంగా అయితే ఉన్నాయండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. లేజర్ ప్రింట్ అనమాట. ఇందులో ఇది చూడండి, ఇది ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి వైట్లో. బా చూడండి కలర్స్ చూడండి ఒకసారి, సూపర్ సూపర్ అనమాట. ఇంక మీరు మీ ఓపిక అండి, మీరు నిదానంగా సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి కూడా ఉంటుంది అనమాట క్యాట్లాగా.
ఇలా ఉంటుంది క్యాట్లాగ్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది.
ఈ విధంగా చూడండి కలర్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఓన్లీ ఆరు వందల రూపాయలు, only six hundred rupees. Guys next అండి. సో కొంచెం గ్రాండ్లో బడ్జెట్లో కావాలి అనుకుంటే ఈ సారీస్ ట్రై చేయొచ్చు అనమాట. సింపుల్గా సూపర్ ఎలిగెంట్గా అయితే ఉంటుంది. సో చూడండి మొత్తం అంతా కూడా bandhani style with sequence work అనమాట. మొత్తం పళ్ళు పాట అంతా కూడా మనకు పెద్దగా బాందిని వచ్చేసి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. ఒకసారి చూడండి షోల్డర్ వేసుకుని ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుందో. సో మనకి ఏంటంటే ఎక్కువ హడావడి ఉండదండి, బట్ కానీ గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. ఇలాంటి సారీస్ పిక్ చేసుకుంటే అది ప్లస్ పాయింట్. మన బడ్జెట్లో వస్తుంది, అలాగే ఎక్కువ హడావుడి చేసినట్లు ఉండదు, కానీ చూడడానికి అయితే గ్రాండ్ లుక్ వస్తుంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అనమాట. ఫ్యాన్సీ ఐటమ్ ఇది వచ్చేటప్పటికి శారీ అంతా కూడా ఈ విధంగా మీకు బాందిని ప్రింట్ వచ్చేస్తుంది. ఇలా చూడండి బాందిని ప్రింట్, అలాగే మనకు లైన్స్ వచ్చాయి, మనకు గోల్డ్ జరీతో లైన్స్ వచ్చేస్తాయి. ఇది హైలైట్ అయితే అయింది శారీకి అయితే. ఇది fancy sari seven fifty rupees అండి. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయండి ఇంకా కూడా.
అవునండి, యా.
ఓకే కలర్స్ చూద్దాం ఇప్పుడైతే వన్ బై వన్ కలర్స్ చూడండి. సో బ్లాక్ అండ్ రెడ్ చూసాం కదా, ఇప్పుడు కలర్స్ అయితే చూద్దామండి. ఇట్లా కలర్స్ అయితే చూడండి వన్ బై వన్ చూడండి ఒకసారి.
చూసారా, ఇది catalogue item, seven fifty rupees cost. So guys next fancy saree అండి. సో మనకి ఇక్కడ ఏంటంటే సాటిన్ బార్డర్ ఇచ్చి శారీకి అయితే హైలైట్ చేశారనమాట. ప్లెయిన్ సాటిన్ డిజిటల్ ప్రింట్లోనే సాటిన్ బార్డర్ అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వచ్చేసి. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి దగ్గర రండి నవీన్ గారు, ఇది చూడండి ఎంత హ్యాపీ ఎంత ఎంత కంఫర్ట్ ఉంది, ఎంత ప్రీమియం ఫ్యాబ్రిక్ ఉంది. మీరు ఫ్యాబ్రిక్ అయితే చెక్ చేయొచ్చు. సో ఇది వచ్చేటప్పటికి ఏంటంటే ఎంత వస్తుంది అండి మనకు చార్జెస్, ఇది ప్రైజెస్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లోనే శారీ అంతా కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో చూడండి, సో మీకు కింద ఆ బార్డర్ వచ్చేటప్పటికి త్రీ లైన్స్ సాటిన్ వచ్చేస్తుంది అనమాట. గ్యాప్ బార్డర్ టైప్లో వచ్చేసింది చూడండి, ఇలా వచ్చేసింది. సో ఇది కూడా ఫ్యాన్సీ ఐటమే అండి. సో మనకు డైలీ వేర్ శారీస్లో కొంచెం గ్రాండ్లో కావాలంటే ఇలాంటి శారీస్కి వెళ్ళిపోవచ్చు. Six hundred rupees only అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్. వీటిలో మీకు బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. డిజైన్ చేంజ్ అవుతుంది, అలాగే మీకు ఏంటంటే కలర్స్ కూడా చేంజ్ అవుతాయి. చూడండి బ్లాక్ ఒకసారి చూడండి, అలాగే మీకు చూడండి బ్లాక్ అయితే సో బ్యూటిఫుల్ అండి. ఎల్లో చూడండి ఒకసారి ఎంత మంచిగా ఉన్నాయి కలర్స్ అయితే. అండ్ ఇది చూడండి ఇలా ఇలా కలర్స్ అయితే వస్తాయండి అన్నీ కూడా ఇలా. సో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్ అయితే ఉన్నాయండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి ఓన్లీ. సో డైలీ వేర్లోనే ఫ్యాన్సీ ఐటమ్ అనమాట ఇది. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఇప్పుడు. Guys budget friendly sarees and grand look కావాలంటే మాత్రం ఈ సారీ ట్రై చేయొచ్చు అండి. Four fifty rupees only, Kalamkari print అనమాట. సో పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ శారీ పార్ట్ మొత్తం చూపిస్తాను మీకు. బార్డర్ కూడా చూడండి, బార్డర్ కూడా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది, హెవీ ఉంటుంది. ఇక్కడ చూడండి మొత్తం కలంకారీ ప్రింట్ అండి. అండ్ ప్రింట్ కూడా నీట్గా ఉంటుంది అనమాట. అపీరెన్స్ అయితే చాలా నీట్గా అయితే ఉంటుంది. అండ్ మీకు బార్డర్ కూడా చూడండి ఇలా వచ్చేసింది. అండ్ కింద కూడా చూడండి ఒకసారి ఎంత బాగుందో. అండ్ వీటిలో కలర్స్ అయితే బోల్డ్ అని అయితే ఉన్నాయండి. ప్రైస్ చెప్తే షాక్ అవుతారు, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ. చూసారు కదా, ఇదైతే స్పెషల్ ఐటమ్ అనమాట. దీంట్లో టూ కలర్స్ మాత్రమే ఉంటాయండి, ఎందుకంటే ఇవన్నీ కూడా హైలైట్ పీసెస్ ఈ రెండు కూడా. So only four fifty rupees అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది, గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. సో ఇలాంటివి ఇంకా చాలా అయితే ఉన్నాయి, వన్ బై వన్ చూద్దామండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో గైస్ నారాయణపేట శారీస్ ఎంత ఫేమస్, ఎంత ట్రెండింగ్లో ఉన్నాయో మీకు తెలుసు అండి. ప్రతి ఈవెంట్ కూడా నారాయణపేట అయితే వాడుతున్నారు. సో ఇక్కడ మనకు నారాయణపేటలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. వీటిలో కూడా మీకు ఏంటంటే బార్డర్ చేంజ్ అవుతుంది అన్నట్లు. ఇంకా ఈ బార్డర్ వేరే ఉంటుంది, ఇది ఎలిఫెంట్ పికాక్ బార్డర్ కావచ్చు, ఇలా బార్డర్స్ అయితే చేంజ్ అవుతాయి. కలర్స్ కూడా చాలా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. Only five hundred rupees Narayanpet sarees. So present ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ప్రతి ఇంట్లోనూ ప్రతి వార్డ్రోబ్లోనూ నారాయణపేట శారీ ఖచ్చితంగా ఉండాలన్నట్లు అయిపోయింది అన్నట్లు. ఇంకా మీ దగ్గర లేదా వచ్చి కొనేసండి వెంటనే, ఓకేనా. నెక్స్ట్ ఐటమ్ అనమాట. ఇది వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్, వెయిట్ లెస్లో ఆర్గంజా పైన బ్రష్ ఫిట్ అనమాట. ఇది వచ్చేసి ఇలా చూడండి, చాలా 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 లైట్ వెయిట్ అండి. ఒక సిక్స్టీ సెవెంటీ గ్రామ్స్ వస్తుంది శారీ వచ్చేటప్పటికి. సో లైట్ వెయిట్ ఇష్టపడే వాళ్ళకి, అలాగే ఆర్గంజా అంటే అందరికీ ఇష్టమే ఉందండి ఇప్పుడైతే. సో పార్టీ వేర్స్కి సింపుల్గా బాగుంటుంది ఇదైతే శారీ. అండ్ చూడండి శారీ వచ్చేసి ఇలా ఉంది. ఒకసారి మీకు పళ్ళు ఒకసారి ఓపెన్ చేద్దాం. శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాము. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చేసింది. వావ్, చూడండి కాంబినేషన్ చూడండి, బాటిల్ గ్రీన్ పైన మనకు yellow combination with heavy zari వచ్చేసిందండి. సో మీకు ఫంక్షన్స్కి పట్టు శారీస్ వద్దు, మనకు కొంచెం సింపుల్ వేలో వెళ్ళిపోదాము, అలాగే గ్రాండ్ లుక్ ఉండాలనుకుంటే మాత్రం ఇది హైలైట్గా అయితే ఉంటుంది. ఒకసారి పళ్ళు చూడండి, ఒకసారి ఎంత గ్రాండ్గా వచ్చింది. పళ్ళు కాదు sorry, border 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 చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి బార్డర్. ఇది కూడా మనకు చాలా చాలా తక్కువ బడ్జెట్లోనే ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రేంజ్ అనమాట. మీరు చూస్తున్నట్లయితే స్టార్టింగ్ నుంచి కూడా ఏంటంటే మనకు ఐదు వందలు, నాలుగు వందలు, ఆరు వందలు అంటే అందరూ కూడా అఫోర్డ్ చేసే ప్రైజెస్లో అయితే శారీస్ తీసుకురావడం జరిగింది ఎస్ఎల్ఈ శారీస్ వాళ్ళు. అండ్ ఇందులో కలర్స్ ఒకసారి చూడండి మీకు, అండ్ బెస్ట్ కలర్స్ అయితే ఉంటాయండి, అన్నీ కూడా బ్రైట్ కలర్స్. సో చూడండి ఇలా అనమాట మొత్తం ఇవన్నీ కలర్స్. దీంట్లో మళ్ళీ సీక్వెన్స్ వర్క్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. ఇవైతే కలర్స్ అండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఈ శారీ అయితే. నెక్స్ట్ కొత్త శారీ అనమాట, ముంగా సిల్క్లో మనకు శారీ అంతా కూడా చూడండి ఇలా వస్తుందండి. ఈ ప్రింట్లో అయితే వస్తుంది. వెయిట్లెస్ అయితే ఉంది, చాలా సాఫ్ట్గా అయితే ఉందండి, చాలా అంటే చాలా సాఫ్ట్. ఈ విధంగా గ్యాప్ బార్డర్ అనమాట, శారీ మొత్తం గ్యాప్ బార్డర్ వచ్చేసింది. ఇక్కడ చూడండి కలంకారీ ప్రింట్ స్టైల్లో వచ్చేసింది, మొత్తం ఫ్లోరల్ డిజైన్. దీనికంటే మనకు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ప్లెయిన్ వచ్చేసి సింపుల్గా ఈ విధంగా మనకు జరీ బార్డర్ ఉన్న ఇచ్చేసారనమాట, గ్యాప్ బార్డర్ ఇలా స్లీవ్స్కి ఈ విధంగా. ఎందుకంటే శారీ మొత్తం హెవీగా ఉంది కదా, మళ్ళీ హెవీ కాకుండా ఈ విధంగా సింపుల్గా వేసుకుంటే లుక్ అనేది చాలా మంచిగా ఉంటుంది. సో ఇది వచ్చేటప్పటికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అంటే చూడండి. వీటిలో కూడా మీకు కలర్ ఆప్షన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. అన్నీ కూడా ముంగా సిల్క్లోనే కలర్స్ అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ షేడ్స్ ఉన్నాయి, అన్ని షేడ్స్ ఉన్నాయి. Five fifty rupees only, fixed rate ఉంటుందండి. సో ఒకవేళ మన ఛానల్ నుంచి వచ్చినా ఎవరైనా వచ్చినా కూడా మీరు ఎవరు బార్గెన్ చేయొద్దు, ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ రీజనబుల్ ప్రైజెస్లో వేసేసారు కాబట్టి మీకు క్వాలిటీ చూడంగానే అర్థమైపోతుందండి. మీరు అది కంపల్సరీ అడగరు, ఇంకా ఇంకా తగ్గియండి మాకు అని అడగరండి. సో ఆ విధంగా అయితే ఉంటుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ. కలర్స్ అయితే అవైలబిలిటీలో ఇంకా కూడా చాలా ఉన్నాయి. మీకు జస్ట్ అలా ఒక ఫోర్ ఫైవ్ డిస్ప్లే చేస్తాను అంతేనండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ ఆర్గాంజాలో వెయిట్ లెస్ అండి, చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇది మీకు ఏంటంటే సిల్వర్ వీవింగ్తో వస్తుంది శారీ అంతా కూడా. చూసారా, బ్లూ పైన మంచి పర్పుల్ అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. సో మీకు చాలా వెయిట్ లెస్ అనమాట. సో ఇది మనకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి ప్రజెంట్ అయితే, చాలా రీజనబుల్ ప్రైజెస్. చూసారా, వీటిలో కలర్స్ అయితే ఇలా ఉన్నాయి. సో ఇందులో ఏంటంటే సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, ఈ విధంగా మీకు ఈ విధంగా ఉందన్నమాట. అంతా అంతా కూడా మిక్స్ అయితే ఉన్నాయండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి ఈ ఐటమ్ అయితే. చూడండి, పెట్టుబడులకి పెళ్ళిళ్ళ సీజన్ కదా అండి, సో పెట్టుబడులకి కొంచెం గ్రాండ్గా ఇవ్వాలి, అది కూడా మన బడ్జెట్లో ఇవ్వాలనుకుంటే మాత్రం హ్యాపీగా మనకి ఇలాంటి శారీస్కి తెలిపోవచ్చు అనమాట. మీకు ఎన్ని శారీస్ కావాలో అన్ని శారీస్ సప్లై చేస్తారు. Four fifty rupees only. So next ఆర్గాంజాలోని ఇంకొక ఐటమ్ అండి. సో ఇందులో స్పెషాలిటీ ఏంటంటే శారీ మొత్తం కూడా మనకు సిల్వర్ వీవింగ్ వస్తుంది. మీరు చూసుకుంటే ఇదంతా కూడా సిల్వర్ వీవింగ్ అండి. లైన్స్ వచ్చాయి కదా ఈ ఫ్లవర్స్ మధ్యలో సిల్వర్ వీవింగ్. సో ఇందులో స్పెషాలిటీ ఏంటంటే జకార్డ్ బార్డర్ అండి. ఒకసారి బార్డర్ చూపిండి నవీన్ గారు. ఈ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది, వెయిట్లెస్ అండి. సో అంతా కూడా weightless, five fifty rupees range అండి ఈ శారీ. కాంబినేషన్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి. అలాగే వీటిలో మీకు కలర్స్ అయితే చూపిస్తానండి. సో కలర్స్ చూడండి ఒకసారి. Five fifty rupees only, five fifty. ఇది కూడా బడ్జెట్లోనే ఇంకా గ్రాండ్ లుక్. మనకు ఆపోజిట్ రావడం వల్ల బార్డర్ అనేది that jacquard border రావడం వల్ల ఇంకా హైలైట్ అయింది అన్నట్లు. ఇంకా ఇలా చూడండి, ఇలా ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి.
చూడండి కలర్స్ అయితే ఇంకా ఉన్నాయి, మీకు ఇంకా వీడియో లెంత్ అయిపోద్ది అని చెప్పేసి ఒక ఫైవ్ చూపిస్తున్నాను. సో మీకు శారీస్ కూడా స్టార్టింగ్ నుంచి కూడా కొన్ని కొన్ని అలా నాకు నాకు నచ్చినవి హ్యాండ్ పిక్ చేసి అలా చూపిస్తున్నాను, కానీ ఇవే కాదు చాలా అయితే ఉన్నాయి ఇంకా కూడా. సో మీరు వచ్చి చూసినట్లయితే మీకు నచ్చుతుంది అన్నట్లు. ఇంకా మీరు కొన్నా కొనకపోయినా కొత్త షాప్ కదా, అలా వచ్చి అలా విండో షాపింగ్ చేయండి, మీకు అవసరమైనప్పుడు ఉపయోగపడుతుంది. ప్లస్ నెక్స్ట్ ఐటమ్ ఫ్యాన్సీలోనే ఇంకొక బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ శారీ అండి ఇది. సో కొద్దిగా మనకు కొంచెం డిఫరెంట్గా ఈ విధంగా బాక్సెస్ డిజైన్స్ కావాలి, కొంచెం ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్లో మల్టిపుల్ మల్టిపుల్ కలర్స్తో కావాలి అనుకున్నట్లయితే మాత్రం బెస్ట్గా ఉంటుంది. ఇదైతే మనకు కొంచెం మన ఇంట్లో పెద్దవాళ్ళు కానీ లేకపోతే ఎవరికైనా ఇవ్వాలనుకున్నా కూడా బెస్ట్గా సెలెక్ట్ అవుతుందండి. షార్ట్ పళ్ళు అనమాట, ఈ విధంగా వచ్చేస్తుంది పళ్ళు వచ్చేసి. దీనికి ఏంటంటే మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ కాకుండా ఈ విధంగా సింప్లీ సూపర్గా అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, స్మాల్ స్మాల్ బుటీస్తో అండ్ బార్డర్కి వచ్చేటప్పటికి సింపుల్గా లైక్ కాంట్రాస్ట్ కలర్లో ఇవ్వడం జరిగింది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. శారీ మొత్తం కూడా చూడండి, ఇలాంటి శారీస్ ఏంటంటే చూడడం కంటే కూడా కట్టుకుంటే మాత్రం భలే ఉంటాయి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇందాక నేను చూపించిందంతా కూడా పళ్ళు పాట అనమాట. ఇలా చూడండి మొత్తం ఇలా శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. సో వీటిలో మీకు కలర్స్ అయితే బోల్డ్ అని అయితే ఉన్నాయి, చూసేద్దాం రండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా చూడండి four fifty rupees only, fixed rates అన్ని గుర్తుంచుకోండి, ఫోర్ ఫిఫ్టీ. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి, మంచి రోజ్ ఫ్లోరల్ డిజైన్ పైన చందేరి కాటన్ మిక్స్ అవుతూ ఈ విధంగా మంచి పేస్టల్ కలర్స్లో వచ్చేసింది. ఈ శారీ వచ్చేటప్పటికి ఓన్లీ మనకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో మనకు సమ్మర్లో రెగ్యులర్గా వాడే కంటే ఇక్కడ ఫ్లోరల్లోకి వెళ్ళిపోదాము, లేకపోతే కంఫర్ట్ ఉండాలనుకుంటే ఇలా ఇలాంటి శారీస్ కూడా మనం ప్రిఫర్ చేయొచ్చు. సమ్మర్ కాటన్ అని కూడా చెప్పొచ్చు వీటిని. చందేరిలో కాటన్ మిక్స్ అయితే వస్తాయి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది అన్నట్లు. ఇంకా చూడండి దీంట్లో వచ్చేసి కలర్స్ చూద్దామండి. మీరు చూసుకుంటే ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయండి. సో దీంట్లో ఏంటంటే ఎక్కువ హెవీ హెవీ బ్రైట్ ఎక్కువ కలర్స్ రావన్నమాట, పేస్ట్ పేస్టల్ కలర్స్ వస్తాయి. ఇందులో ప్లస్ పాయింట్ అంటే ఈ ఫ్లోరల్ ఏదైతే ఉంటుందో ఈ డిజైన్ అయితే మాత్రం చాలా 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 బ్యూటిఫుల్గా అయితే ఉందండి. రియల్గా మన ఫ్లవర్స్ తెచ్చి పెడితే ఎలా ఉంటుందో ఆ ఫీలింగ్ అయితే వస్తుంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి ఇవైతే. ఇప్పుడైతే ప్రతి ఒక్కరి దగ్గర డోలా సిల్క్ అయితే ఉండే ఉంటుంది అన్నట్లు ఇంకా. అండ్ మీకు స్మూత్గా కూడా ఉంటుంది, అలాగే మీకు రిచ్ లుక్ అయితే ఉంటుంది డోలాలో. సో డోలాలో వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు శారీస్ తీసుకొచ్చేసారు ఎస్ఎల్వి వాళ్ళు. అండ్ మీరు చూసుకుంటే శారీ అంతా కూడా ఈ విధంగా ఫ్లోరల్ వచ్చేసింది. బార్డర్ చూడండి, గ్యాప్ బార్డర్ వచ్చేసింది. కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా ఉంది. అండ్ పళ్ళు పాటు వచ్చేసి ఇంత రిచ్లో రిచ్లా వచ్చేస్తుంది, I mean rich లుక్తో వచ్చేసింది పళ్ళు పాటు. సో వీటిలో మీకు బోల్డ్ అండ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో చూడండి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. వీటిలో మీకు డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, అలాగే కలర్స్ చేంజ్ అవుతుంటాయి ఈ విధంగా అనమాట. మొత్తం ఇలా మొత్తం నేను చెప్పాను కదా స్టార్టింగ్లోనే మాల్ టైప్లోనే ఇలా రావడము. సో వీటిలో ఏ కలర్స్ ఉంది మా దగ్గర ఏది లేదు అని చూసేసుకోవడం, ప్రైస్ చూడడము. సో ఓకే ఈ ప్రైస్ బాగుందా, క్లాత్ బాగుందని చూడడం, బిల్ తీసుకు వెళ్ళిపోవడం. మీకు చాలా వరకు టైం సేవ్ అవుతుంది. అలాగే మీరు దగ్గరుండి నాకు ఆ కలెక్షన్ వాళ్ళు చూపించలేదేమో, ఈ కలెక్షన్ చూపించలేము, లోపల ఎత్తి పెట్టారేమో, అలాంటి టెన్షన్స్ కూడా ఏమి ఉండవు అనమాట. ఉన్న స్టాక్ అంతా ఇక్కడ ఉంటుంది. ఒకవేళ దీనికంటే ఎక్కువ అంటే ఎక్కువ అమౌంట్లో కావాలి అంటే లైక్ ఎక్కువ స్టాక్ కావాలంటే ఇరవై పీసులు ముప్పై పీసులు కావాలంటే అప్పుడు గోడ నుంచి తెప్పిస్తారు. స్టాక్ అయితే మోడల్స్ అయితే ఇక్కడే ఉంటాయి అన్నీ కూడా. ఓకేనా. సో ఇదనమాట ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో డోలా సిల్క్ అనమాట. ఇదంతా కూడా చూసేసాయండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాము.
So guys next item digital అనమాట. డిజిటల్ ప్రింట్లో ఈ విధంగా మనకు స్మూత్ ఫ్యాబ్రిక్, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్తో వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు పాటు. శారీ అంతా కూడా మీకు డిజిటల్ ప్రింట్ అంటే అర్థమైపోయి ఉంటుంది. ఈ విధంగా చెక్కినట్లు ఉంటుంది అన్నట్లు ఇంకా. సో పళ్ళు లైక్ బార్డర్ వచ్చేటప్పటికి సింపుల్గా ఈ విధంగా సిల్వర్ వీవింగ్తో వచ్చేసింది. చూడండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో దీనికి ఏంటంటే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి, సో సారీ ప్లెయిన్ కాదు, సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది కాంట్రాస్ట్లో చూడండి. సో సెల్ఫ్ డిజైన్ అనమాట. దీంట్లో డిజైన్ ఉందండి, లోపల ఉంది. సో సెల్ఫ్లో వచ్చేసింది. ఇది వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా చాలా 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 బడ్జెట్లో. అండ్ మీరు చూసుకుంటే ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్ అండి. ఒకసారి చూడండి, కలర్స్ కూడా మంచి రోజ్ ఫ్లవర్స్ డిజైన్స్, ఫ్లోరల్ చూడండి డిజిటల్ ఎంత సూపర్గా అయితే ఉన్నాయి ఇవన్నీ కూడా. Only only four fifty rupees only అండి. సో చూడండి అందరూ కూడా అఫోర్డ్ చేసుకోగలరండి. ఒక వెయ్యి రూపాయలు మనం శారీస్ కొనుక్కోవాలనుకుంటే ఖచ్చితంగా టూ శారీస్ మీకు నచ్చిన శారీస్ డెఫినెట్గా కొనుక్కోవచ్చు అన్నట్లు. ఇంకా ఒకవేళ డైలీ వేజ్లో అయితే మీకు తెలుసు కదా two hundred two fifty rupees నుంచి కూడా ఉన్నాయండి. నెక్స్ట్ శారీ అండి, టస్సర్ పైన ఈ విధంగా మనకు పోచంపల్లి ప్యాటర్న్లో శారీస్ అనమాట. బార్డర్ అంతా కూడా మనకు టస్సర్ వచ్చేస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ కూడా అదే వస్తుంది అనమాట. సాఫ్ట్గా భలే అయితే ఉంది. ఇది only seven fifty rupees range అనమాట. కొంచెం గ్రాండ్ వస్తుంది అనమాట శారీ వచ్చేటప్పటికి. ఆల్మోస్ట్ మీకు టూ థౌజండ్ రూపీస్ శారీ ఏ లుక్లో కనిపిస్తుందో ఆ లుక్ అయితే ఉంటుంది. సో పళ్ళు చూసారు కదా, శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. బార్డర్ కూడా చూసేసారు. అలాగే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఇలాంటి ఇలా వచ్చేస్తుంది చూడండి, ఫ్లోరల్లో వచ్చేసింది. Only seven fifty. వీటిలో కలర్స్ ఒకసారి చూసేసాయండి గైస్, వన్ బై వన్ చూసేసాయండి. ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. నవీన్ గారు ఇందులో ఏ శారీ కొనుక్కుందాం మనం? <laughs> చూడండి శారీస్ అలవాట్లేదు కానీ నేను రోజు శారీస్ గురించి చెప్పాల్సి వస్తుంది, ఏంటో మరి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇదైతే. సో కలెక్షన్ అయితే భలే ఉన్నాయి అన్నీ కూడా. సో ఇంకా నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతాం, వచ్చేసాయండి. సో నెక్స్ట్ శారీ అండి, ఇంకా కూడా గ్రాండ్గా మంచిగా కుందన బొమ్మ అంటాం కదా, అలాంటి స్టైల్లో ఉంటుంది ఈ శారీ అయితే. సో కొంచెం రాయల్ బ్లూ పైన ఈ విధంగా గోల్డ్తో మనకు థ్రెడ్ వీవింగ్ ఇచ్చారనమాట. అంతా కూడా థ్రెడ్ అండి ఇదంతా కూడా సిక్స్ ఫిఫ్టీలో. అండ్ మీకు చూస్తే హెవీ బ్లౌజ్ అనమాట, work blouse. Six fifty rupees range అండి. సో శారీ వచ్చేటప్పుడు చూడండి ఇలా ఉంటుంది, చూసారు కదా ఇలా ఉంటుంది. చాలా వెయిట్లెస్ అయితే ఉంది. బ్లౌజ్ వచ్చేసి హైలైట్ పార్ట్ అనమాట, హెవీ వర్క్ వచ్చేసింది. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి చూడండి, కలర్స్ కూడా అన్ని ఉన్నాయి చూడండి. మొత్తం అన్ని బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయండి. సిక్స్ కలర్స్ అయితే చార్ట్, ఇది colour chart. Six fifty rupees only.